నమస్తే. యూనిట్ చిలుక ప్రవీణ్ పైన బంజారా హిల్స్ పిఎస్లో కేసు నమోదు అవ్వడం జరిగింది. నిజానికి ఆ కేసు ఎందుకు నమోదు అవ్వడం జరిగింది, మరి ఇందులోనూ పోలీసుల యొక్క ఉత్సాహం ఎందుకు పడుతున్నారో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగానే చిలుక ప్రవీణ్ ఒక పిన్ టు పిన్ మాట్లాడే వ్యక్తి. మినిమం ఒక ఏదైనా ఒక టాపిక్ మాట్లాడితే గుణపం దింపేసే ఒక మ్యాటర్ ఉన్న మనిషి అని చెప్పుకోవాలి. సబ్జెక్టు మాత్రమే మాట్లాడతాడు. వాణ్ణి జోకాలే వీణ్ణి జోకాలని ఏ రోజు కూడా చిలుక ప్రవీణ్ ఆ తిరుగ ఓడు. ఆయన మాట్లాడిన మాటలకు రెండు సార్లుగా అతని పైన బీభత్సమైన దాడి జరిగింది. ప్రాణాలు తీయడానికి వెనుకాడలే. అది కాంగ్రెస్ పార్టీ తరపున నుంచే జరిగిన కొన్ని సిచ్యుయేషన్లు, మన ఫుటేజ్లు కూడా మనం చూసింది. అదేవిధంగా చిలుక ప్రవీణ్ కొన్ని రోజుల నుంచి కొన్ని రోజుల నుంచి ఒకే ఒక టాపిక్ గురించి లోతుగా డెప్త్కి వెళ్ళిపోయి మరి దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకొని పూర్తి స్టడీ చేసి దానిపైన ఆ యొక్క భాగవతాన్ని బయట పెట్టాలి. ఈ బ్రదర్ షఫీ ఏం చేస్తున్నాడంటే హిందూ మతాన్ని ఆచరిస్తున్న కొందరు హిందువుల్ని బలవంతంగా ముస్లింలకు మార్చడము, కొందరు మహిళల్ని ఫిజికల్ గా హింసించడం అనుకుంటా చిలుక ప్రవీణ్ గారు ఈ విధంగా వీడియోలు తీస్తూ ఉన్నారు. చిలుక ప్రవీణ్ ఒక మ్యాటర్ గురించి మాట్లాడితే పూర్తి స్థాయిలో డెప్త్లోకి వెళ్ళిపోతాడు. అసలు వ్యక్తిత్వం ఆయనది. నిజాన్ని నిక్కదీసి అడిగినట్టుగా సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేసిండు, చూపెట్టేసిండు కూడా. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు మిత్రులారా, ఏంటంటే షఫీ పన్నెండేళ్ల అమ్మాయితో కూడా ఆ ప్రమోషన్, ఆ పసి పిల్లల మైండ్ డైవర్ట్ చేస్తున్న మతోన్మాది అనుకుంటా ఒక వీడియో. కాళ్ళ బేరానికి షఫీగాడు సిరాజును ఇరికించాడు, ముస్లింలను వెయ్యి సార్లు వెయ్యి సార్ల క్షమాపణ కోరుతా అనుకుంటే ఇదే విధంగా షఫీ వంద ఫేక్ ఐడీల కుట్ర బట్టబయలు, బట్టలిప్పి నిలబెట్టిన చిలక ప్రవీణ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ పాత్రను మించిన వ్యభిచారం అనుకుంటా. ఈ విధంగా ఇటువంటి కంటెంట్లతోటి ఏదైతే తన ద్వారా వేధించబడిన అమ్మాయిలు కావచ్చు, ఏదైతే తన ద్వారా మతాన్ని మార్చి మతాన్ని మార్చి ఇబ్బంది పడుతున్న చాలా మంది హిందువులు కావచ్చు, అతనికి అప్రోచ్ అవ్వడం జరిగింది. చిలక ప్రవీణ్ గారితో మాట్లాడింది. వాళ్ళ పేరు కూడా నేను బయట పెట్టదలుచుకోలేను. ఇటువంటి మతోన్మాది గురించి ఈరోజు తెలంగాణ సమాజం తెలుసుకోవాలి. ఇసుంటోని ఇట్లా వదిలిపెడితే కరెక్ట్ కాదని చిలక ప్రవీణ్ ప్రతి ఒక్క episode one by one by one by చేసుకుంటా ఎపిసోడ్లు చేస్తా ఉన్నాడు. అయితే చిలక ప్రవీణ్ గారు ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఏదైతే ఇప్పుడు బ్రదర్ షఫీ యొక్క భాగవతాన్ని ఏ విధంగా అయితే బట్టలు ఇప్పినట్టు బజారు నిలబెట్టిండో ఆ విధంగా నిలబెట్టినప్పటికీ బిఆర్ షఫీకి బ్రదర్ షఫీకి చేయాల్సిన పనేం లేదు. ఇక సమాజం మొత్తం చూస్తూ ఉంది. చిలక ప్రవీణ్ న్యూస్ బ్రహ్మాండంగా పోతా ఉన్నాయి. నిక్కదీసి అడిగినట్టు ప్రతి ఒక్క ఆధారాలతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి బయట వెళ్ళి తలెత్తుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది నాది అనుకుంటా బ్రదర్ షఫీ ఆలోచించుకున్న సమయంలో చిలక ప్రవీణ్ బై మిస్టేక్ లా ఒక నోరు జారడం జరిగింది. ఎసుండి నోరు జారడం జరిగిందంటే ఒక్కసారి ఆ యొక్క వీడియో కానీ ఆ తమిళ కానీ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నిజానికి ముస్లిం సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు ఎట్లా ఉంటారంటే వాళ్ళు దేన్నైనా సహిస్తారు, కానీ మహమ్మద్ ప్రవక్త గురించి ఎవరైనా మాట్లాడితే వారిని ఏం చేయాలో అది వారికి ఊహలకే ఊహలకే పరిమితమై ఉంటుంది. ఎందుకంటే మహమ్మద్ ప్రవక్త గారు వారి యొక్క ఒక దారి చూపిన దైవ ప్రవక్త. నిజానికి ఆయన కోసం వీళ్ళు ప్రాణాలు ఇవ్వమన్నా కూడా ఇచ్చేంత ఆ యొక్క ప్రేమను కలిగి ఉంటారు ఆ యొక్క ప్రవక్త గారితోటి. నిజానికి బై మిస్టేక్లా ఏదో చిల్క ప్రవీణ్ గారు నోరు జారాడో ఏదో, దానికి ఆయన పదే పదే నేను ముస్లిం బ్రదర్స్ తోటి కానీ ముస్లిం సామాజిక వర్గంతో కానీ నాది పొరపాటున మిస్టేక్ అయింది, నన్ను క్షమించాలి అనుకుంటే ఆయన ప్రతి ఒక్క ముస్లిమ్స్లని కన్విన్స్ చేసుకుంటూ వచ్చాడు. అది మ్యాటర్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చిల్క ప్రవీణ్ ఏమన్నాడు, ఒక్కసారిగా ముచ్చట చూస్తే ప్రవక్త మొహమ్మద్ ఏజ్ విషయంలో పొరపాటు జరిగింది. ఇక ఆయన ఏజ్ విషయంలో జస్ట్ పొరపాట్లు ఏదో మాట్లాడినట్టున్నాడు. సరే, అది మాట్లాడు కూడా కరెక్ట్ కాదు, కానీ తెలుసుకోవాల్సింది బై మిస్టేక్లో మాట్లాడుతామంటే మనం మాట్లాడుతాం, అది క్యాజువల్గా అటు ఇటు దొర్లుతూ ఉంటుంది. క్షమించు అంటే అసలు చిల్క ప్రవీణ్ని ఆ యొక్క వ్యక్తి వర్గం వారు కావచ్చు, ఆ యొక్క ముస్లిం వర్గం వారు కావచ్చు, ఆయనను క్షమించారు, క్షమించేశారు. అయితే ఇది దీన్ని ఆ ప్రవక్త మొహమ్మద్ ఏజ్ విషయంలో పొరపాటు జరిగింది, లైవ్లో కాల్ చేసిన ముస్లిం సోదరుడికి చిల్క ప్రవీణ్ వివరణ ఇచ్చాడు. నా తప్పైపోయింది అనుకుంటా ప్రవక్త ప్రవక్త విషయంలో తప్పు జరిగింది అనుకుంటూ చిల్క ప్రవీణ్ దానిని విశ్లేషించాడు, క్షమించమని కోరాడు కూడా. అందులో కొందరు ముస్లిం పెద్దలు కానీ బ్రదర్స్ కానీ దాన్ని క్షమించారు, పర్లేదు. కానీ ఇక్కడ అసలు చిచ్చు పెట్టినోడు ఊరుకుంటాడా? బ్రదర్ షఫీని ఇన్ని రోజుల్లో గుంజుకొంచి one by one by one by episode ఏదైతే బిఆర్ షఫీ బిఆర్ షఫీ చేసుకొస్తున్న కథనాలు అన్ని బయట పెట్టేసరికి బిఆర్ షఫీ కొందరితోటి కలిసి అతనిపైన కేసు నమోదు చేయడము, ఈయన మహమ్మద్ ప్రవక్త గురించి చాలా చాలా తప్పుగా మాట్లాడారనుకుంటా ఆయన గురించి చెప్పారు. సరే, నేను కూడా చెప్తున్నా, చిలక ప్రవీణ్ గారు క్షమించమని కోరారు కాబట్టి చాలా మంది వరకు క్షమించడం జరిగింది. ఇక్కడ బిఆర్ షఫీకి ఇది దొరికిన ఒక ఛాన్స్, ఇది దొరికిన ఒక ఛాన్స్. దీనివల్ల అతనిగా దాని పూర్తి స్థాయిలో ఇది చేస్తా ఉన్నాడు. ఆ ఇట్లా అంటాడా, ఆహా అట్లా అంటాడా, ఎట్లా చేసే ఇరికేయాలి, అవసరమైతే భౌతిక దాడులు కూడా జరపాలన్నట్టుగా బ్రదర్ షఫీ చేస్తున్న ఒక చిన్న కథనాలలో ఇదొక భాగంగా అతని పైన బంజారా హిల్స్ పిఎస్ లో కేసు నమోదు కావడం జరిగింది. ఒక బ్యాచ్ సపరేట్గా తన కోసం గాలిస్తా ఉంది, సపరేట్గా గాలిస్తా ఉంది. ఇక అతన్ని కొట్టడానిక ఏం చేయడానిక దాని గురించి ఇక ప్రయత్నం చేస్తారు. ఇందులో చిల్క ప్రవీణ్ గారు చేసిన తప్పేం లేదు. ఒక మాట సరే, నోరు జారాడు, క్షమించమని కోరాడు, అది వారి యొక్క మనసులకి వదులుస్తున్నా. ఆ బ్రదర్ షఫీ యొక్క భాగవతాలు బయట పెట్టడం ఆషామాష ముచ్చట్లు కాదు. మతోన్మాది అని చాలా వరకు చాలా వరకు అతనికి అంటా ఉన్నా కూడా దాన్ని ఎవరు ప్రూవ్ చేయలేకపోయారు. మాటలతోటి సరిపచ్చుకునే ఇంటర్వ్యూలు ఎన్నో చూస్తుంటారు మీరు. కానీ బ్రదర్ షఫీ కోసం తాను పర్సనల్గా డబ్బులు కేటాయించి అతని యొక్క భాగవతాల్ని బయటపెట్టి ఎవరెవరితో రాసలీలు జరుపుతా ఉండు, ఎంతమంది అమ్మాయిల జీవితాలతోటి జీవితాలతోటి ఆడుకుంటుండు అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఆయన తెలుసుకోవడం జరిగింది. ఈ కొన్ని రోజులుగా మనం కూడా చూస్తూ ఉన్న యొక్క వీడియోలు కూడా ఇది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని బ్రదర్ షఫీ అనేది అతని పైన ఒక కొత్తటి ఒక కొత్తగా కథనాన్ని క్రియేట్ చేసి ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త గారిని ఇంత అంటాడా అనుకున్నట్టుగా ఆయన ఒక సీన్ క్రియేట్ చేసి ఇక్కడ చిల్క ప్రవీణ్ పైన కేసు నమోదు చేయడం, ఇంకోటి భౌతికంగా దాడి చేయడానికి కూడా ఆ దారి తీస్తుందని చెప్పుకోవచ్చు. దయచేసి దీనిని చిల్క ప్రవీణ్ ద్వారా ఏమైనా తప్పు జరిగి ఉంటే నా తరపున కూడా క్షమించమని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి గురించి మంచిగా మాట్లాడే మనిషి బ్రదర్ షఫీ యొక్క భాగవతాన్ని బయటపెట్టి బ్రదర్ షఫీ అంటే ఏందో సమాజానికి తెలిసేటట్టుగా చేసిన మనిషి అసుండికి కాబట్టి ఒకవైపు క్షమాపణ కోరుకుంటూ మరియు అదేవిధంగా చిల్క ప్రవీణ్కి తోడుగా నిలవాలని నా యొక్క కోరిక. అదేవిధంగా ఎవరికైనా ముస్లిం సామాజిక వర్గానికి ఎవరికైనా మనసుకి బాధ నొప్పి ఉంటే నా తరపున కూడా ఆ క్షమాపణ కోరుకుంటున్నాను.